Hello friends, welcome back to my channel Hanvi vlogs. So ఈ వ్లాగ్ ఏంటంటే new year vlog and next day మా తాతయ్య వర్ధంతి ఉండే. సో రెండు వ్లాగ్లు ఒకే దాంట్లో పెడుతున్నా. ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్కి కేక్ తీయడానికి వెళ్ళాము నేను ఇంకా మా హస్బెండ్. కాకపోతే జరిగింది వేరు.
Hi friends, good morning.
Happy new year friends.
Happy new year friends.
ఇక్కడైతే మార్నింగ్ ముగ్గేస్తుంటే ఇంకా మా పాప సతాయిస్తుంది, ఊకే ముగ్గులోకి వస్తుంది. చూడండి నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి.
Hello friends, good morning, happy new year. Hi అన్నమ్మ, హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళినాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినాం నేను ఇంకా మా హస్బెండ్ మా పాప. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. ఇంకా ఫుల్ రష్ ఉండే ఆ రోజు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండే. ఇంకా దర్శనం అయిపోయినాక అలా కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఆడుకుంటుంది. చూడండి దేవుళ్ళు ఎంత బాగున్నారో. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, థర్టీ ఫస్ట్ నైట్కి అయితే మేము కేక్ తీయడానికి వెళ్ళినాము, తీసుకొచ్చాము కేక్. ఇంకా మా మమ్మీ వాళ్ళని కూడా పిలిచాము నైట్కి కేక్ కట్ చేద్దామని చెప్పేసి. బట్ అందరూ లెవెన్ వరకు మేలుకున్నారు అందరూ. బట్ ట్వెల్వ్ అయ్యేసరికి అందరు నిద్రపోయారు, ఎవ్వరూ లేవ్వలేదు అసలు. ఇంకా ఫుల్ నిద్రలో ఉన్నారు అందరూ, ఇంకా కట్ చేయలేము. నెక్స్ట్ డే కట్ చేసాము, కానీ వీడియో తీయలేదు, మర్చిపోయాము. ఇంకా గుడికి వెళ్ళొచ్చాక షాపింగ్కి అయితే వెళ్ళాము, జూడియోకి వెళ్ళాము. చూడండి అసలు ఫుల్ రష్ ఉంది, ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా చాలా మంది అయితే వచ్చారు, ఫుల్ రష్ ఉంది. ఇక్కడ మా పాప అయితే లిప్స్టిక్స్తో ఆడుకుంటుంది.
బాయ్.
ఇది వచ్చేసి బయట.
మమ్మీ ఏం చేస్తున్నావు?
పిండి తడిపిన బజ్జీల పిండి తడుపుతున్నా.
ఎందుకు?
మీ తాతది సంవత్సరికం.
సో ఇది వచ్చేసి జనవరి సెకండ్ నెక్స్ట్ డే, మా తాతది వర్ధంతి ఉండే.
హనమా, హన్విక, అను
ఇక్కడ వచ్చేసి మా పాప పూరీలు మా చెల్లి చేస్తుంటే అలానే ట్రై చేస్తుంది చేయడానికి.
ఓం చేచ్చినా, ఓం చేచ్చినాను, పూరి చేచ్చినావా? పూరి చేచ్చినావా? అయ్యో అయ్యో, చెల్లెలు పూరీలు చేస్తుంది, ఎట్లా చేస్తుంది?
మా డాడీ అయితే మా తాతయ్యకి పెడుతున్నాడు, వర్ధంతి కదా, ఇంకా పెట్టయితే మొక్కుతున్నాడు. మా డాడీ వాళ్ళ డాడీ మా తాత ఫిఫ్త్ వర్ధంతి ఇప్పుడు.
చెప్పు చెప్పు.
మా మమ్మీ వాళ్ళ ఇంటి నుండి మా ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఈవినింగ్ అయితే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా మా పాపకి డైలీ వేర్కి డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడైతే చూస్తూ ఉన్నాము. ఇంకా డ్రెస్సెస్ తీసుకొని అయితే బిల్లింగ్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా మా పాప సతాయిస్తుందని చెప్పేసి ఇంకా చైర్ పైన కూర్చోబెట్టిన. బిల్లింగ్ అయితే మా హస్బెండ్ చేయిస్తున్నాడు. చూడండి ఎలా సతాయిస్తుందో, అసలు అన్నీ తీసేస్తుంది. ఇంకా షాపింగ్ చేసేసి ఇంటికైతే వెళ్తున్నాం.
సో వీడియో చూసారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Hanvi Vlogs. Thank you for watching. Bye.